అయినా సరే, ఈ లోపల ఎవరు ఇబ్బంది పడకుండా చూసుకోండి కొంచెం.
నెట్టబాకండి.
మాట్లాడతాను. ఎక్కడైనా అప్లై చేస్తారా?
టూ థౌజండ్ నైన్టీన్లో ఎంఈఏ కంప్లీట్ అయిపోయింది మేడం. అప్పుడేమో విద్యా దీవెనలో వన్ మంత్ వన్ అన్న చెప్పారు. అండ్ టూ థౌజండ్ నైన్లో వన్ వన్ ఇయర్కి వేసారు, టెన్ థౌసండ్ వేసారు. ఫోర్ ఫోర్ విడతలు వదిలి వదిలేరు వాళ్ళేమో, కానీ ఒక విడతే వేసారు మాకు. విశ్వోదయ ఇంజనీరింగ్ ఇప్పుడేమో ఫీజు కట్టమని చెప్తున్నారు.
ఏ గైడ్ లైన్స్ తీసుకుంటారు ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఇవంతా చూసి దాని తర్వాత చేయగలమమ్మా. దాని తర్వాత చేస్తాం, సరేనా?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది సర్టిఫికెట్ రాలేదు. ఫీజు ఏమో కట్టుకోలేని పరిస్థితి.
సర్టిఫికేట్స్ రావు. ఇది నేను ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎవరికి ఇవ్వట్లేదు సర్టిఫికేట్స్. ఒకరికి ఇస్తే ఇంకొకరికి ఇవ్వాలా అని చెప్తారు వాళ్ళు. అయినా నేను ట్రై చేస్తాను, సరేనా?
కట్టే వాళ్ళేమో కట్టుకొని తీసేసుకున్నారు. ఇప్పుడు నేను జాబ్ ట్రై చేస్తాను, ఒరిజినల్ సార్ ఒరిజినల్ మేడం ఆడికి పోయినా కానీ
బాధపడి బాబు, చేస్తాను, మాట్లాడతాను.
మాట్లాడతారా? తీసుకొస్తాం, తీసుకొస్తాం. అది కూడా ఆపేస్తున్నారు మేడం, అన్ని ఆపేస్తున్నాయి. ఇప్పుడు అన్ని రెండు మూడు నెలలు అన్ని వదులుతాడు chandrababu వదులుతాడు, ఖచ్చితంగా పెట్టిస్తాం.
అన్నీ ఆపున్నారు. ఇప్పుడే కదా గవర్నమెంట్ వచ్చింది. నెల రోజుల తర్వాత ఏం జరగద్దో చూసి ఆ తర్వాత. లేదు అంటే బస్సులు వస్తే మీరు ఎక్కుతున్నారా? వాళ్ళకి వర్కౌట్ కావట్లేదు, అందరూ ఆటోలో ఎక్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు రావట్లేదు. మీరు ఆర్టీ
ఇది సిటీ సర్వీస్ కనెక్షన్, ఆర్టీసీ లేదు మేడం. ఆ ఊరు పది సంవత్సరాల నుంచి లేదు madam. City service link R T C Yellaipalem city service ఒక నాలుగు ఇప్పుడు ఏంటంటే chandrababu సార్ ప్రవేశపెట్టారండి, మీరు ఒక ఆర్టీసీ
private బస్సులు లేదు. ఫ్రీగా పెట్టారు కదా, అందుకని మహిళలు పెట్టుకున్నారు కదా.
బస్సు అయిపోయింది మేడం. ఒక్క బస్సు కానీ ఇస్తే చూడు, చూసి ముందు ఒకటి చూడండి.
తప్పకుండా ప్రభుత్వం అది ఇది తీసుకెళ్తాను.
సిమెంట్ రోడ్ ఖచ్చితంగా ఉందా కదా సార్?
ఆడ స్కూల్ లేదు,
అదే చాలా మేడం, మేడం, మాకు అక్కడి నుంచి చాలా దూరం రావాలి మేడం.
మేడం ఒకటిన్నర కిలోమీటర్ దూరం పిల్లలు రావాలి మేడం. మేము అక్కడి నుంచి దాని దగ్గర సొంత బిల్డింగ్ నాకు లేదు. రెంట్ బిల్డింగ్ అంటే వాళ్ళు పొమ్మంటే వేరే బిల్డింగ్ పోవాలా, మళ్ళా తర్వాత ఏరియా వాళ్ళు బతిమాడుకొని రావాలి. నాకు ఓన్ బిల్డింగ్ కావాలి మేడం. చాలా మంది అసౌకర్యంగా ఉన్నారు మేడం. ఆమె కడితే రోడ్డు కూడా పిల్లలు వానకి ఇబ్బంది పడుతున్నారు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
పైప్ ఫ్లోర్ పైప్ ఫ్లోర్ కట్టుకోలేము. ఇంటి పైకి ఎక్కినా కూడా తగలుతాయి మేడం. లెవెన్ కేవీ అంటున్నాం. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ
ఎవరైనా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సార్, ఎలక్ట్రికల్ లేరా? యాక్చువల్గా వాళ్ళకి లెవెన్ కేవీ వైర్లు పోతున్నాయి.
లెవెన్ కేవీ అవును సార్, ఏఐ గారు.
ఒక ఇరవై ఇళ్ళ మీద, ఒక ఇరవై ఇళ్ళ మీద ఉందంట. తప్పకుండా చేయడానికి చూడండి సార్. మళ్ళీ ఇంకొకసారి మీరు దాన్ని రెక్టిఫై చేసి వాళ్ళకి చేయండి. పెన్షన్ ఎన్రోల్ చేయించండి.
ఈవో లేదు మేడం, ఇంకా రాలేదు.
పెడతాంలే, యాప్ ఓపెన్ అయిన తర్వాత, ఇంకా ఓపెన్ కాలేదు. నంబర్ తీసుకో. నేను మాట్లాడతాను అరవింద్ గిన్ని అందరికి మాట్లాడి చెప్పి నాకు తెలుసు వాళ్ళు.
మేడం వాళ్ళ ఇంటికి
సరే, రేపు రా నువ్వు. నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ ఎలక్షన్లో ఎంతో మంది కార్యకర్తలు హరిజన వాడి నుంచి అయితేనేమి, గిరిజన వాడి నుంచి అయితేనేమి, బీసీ కాలనీస్ నుంచి అయితేనేమి, ఓసీ ఓసీ నేతలు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఎల్లాపాలెం తెలుగుదేశం నాయకులు నన్ను చాలా రోజుల నుంచి గెలిచినప్పటి నుంచి ఇక్కడికి విజయోత్సవ సభకి రమ్మని చెప్పి అడుగుతున్నారు. మా ఊరికి రాండి మేడం, మా ఊరికి రాండి అని. కానీ విజయోత్సవ సభ కన్నా ప్రజల సమస్యలు తెలుసుకోవడం ముఖ్యమని ఈరోజు నేను ఈ ఎల్లాయపాలెం గ్రామానికి సచివాలయానికి వచ్చి ఇక్కడ సచివాలయ సిబ్బందితో కొంచెం సేపు వాళ్ళతో ఇక్కడ ఉన్న సమస్యల మీద చర్చించి ప్రజలకి ఏం కావాలో అవన్నీ తప్పకుండా చూడాలి అని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ కూడా అందుకు స్పందించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని తప్పకుండా నిర్వహిస్తామని చెప్పారు. ఇక్కడ సచివాలయంలో ఏ ఏ కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏమైతే హక్కులున్నాయో అవన్నీ, ఏమైతే అవసరాలు ఉన్నాయో తీర్చడానికే సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి, సిబ్బంది ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా నాయకులు కూడా ఉన్నారు. తెలియని వాళ్ళకి నాయకులు సహాయం చేసి వాళ్ళ సమస్యల్ని సచివాలయం దాకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందుకు నాయకులు కానీ ఇక్కడున్న ఆఫీసర్స్ కానీ అందరూ స్పందించడం జరిగింది. కాబట్టి ఎల్లాయపాలెం పాలెం గ్రామ ప్రజలకి ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా తీరుస్తామని చెప్పి అన్ని ఒకటొకటిగా తీరుస్తూ ఇప్పుడు చాలా మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటికన్నిటికి కూడా సమాధానాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళ పనులన్నీ చేస్తామని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీసర్లకు కూడా నేను అదే చెప్తున్నాను, ఎవరిని కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సార్ కొంచెం దయచేసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళందరూ గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరే విన్నారు, వాళ్ళ పనులే జరగలేదని చెప్పి చాలా మంది కన్నీళ్ల పర్యంతం అవుతున్నారు. కాబట్టి మీరు అందరినీ కలుపుకొని తప్పకుండా మా నాయకుల ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు ప్రజల అవసరాలు మీ దగ్గరికి తీసుకొస్తే ఎటువంటి తారతమ్యం లేకుండా తప్పకుండా వాళ్ళ సమస్యలు, ప్రజా సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాను. అవి కూడా ఆ సమస్యలు కూడా న్యాయపరమైనవే తప్పకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.